రూతు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. అందుకు ఆమె సాగిలపడి తల వంచి ఏమి తెలిసి, చూడండి ప్రియమైన బిడ్డలారా, ఏమి తెలిసి పరదేశినైన నాందు లక్ష్యం ఉంచినట్లు నీ కటాక్షం నాకు కలగజేస్తివి అంటుంది. చూడండి ప్రియమైన బిడ్డలారా, మనం అనుకుంటాము దేవుడు కటాక్షం మనందు కలగజేయటానికి మన గురించి దేవుడికి ఏం తెలుసు అని అనుకోవటం తప్పు. ఎందుకంటే దేవుడు సమస్తం చూచుచున్న దేవుడు, దేవుడు చూడగలిగిన దేవుడు, దేవుడు సహాయం చేయగలిగిన దేవుడు కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. మనం అనుకుంటాం, అయ్యా నేను ఎందుకు పనికిరాందన్నయ్యా, ఏం తెలుసయ్యా నా గురించి నన్ను ఎంతగా ఆశీర్వదించావని రూతు అడిగినట్టు మనం కూడా అడుగుతున్నామా? సమస్తం తెలిసిన దేవుడు అన్నాను కదా. రూతు గురించి బోయాజుకు సమస్తం తెలుసు. ఎలా తెలుసు అంటే, రూతు యవ్వన కాలంలో ఉందని తెలుసు, యవ్వన కాలంలో తన భర్త చనిపోయాడని తెలుసు, అయినను దేశం కాని దేశం తన అత్తతో వచ్చిందని తెలుసు. తన అత్త తిరిగి వెళ్ళిపో అన్నా కానీ లేదమ్మా, నీ దేవుడే నా దేవుడు, నీ వారే నా వారు, నీ ప్రజలే నా ప్రజలు, నీ ఊరే నా ఊరని వచ్చిందని తెలుసు. అయినా తన అత్తని ఇంట్లో పెట్టి తన అత్త ఆహారం కొరకు పరిక ఏరుకోవటానికి తన పొలంలోకి వచ్చిందని కూడా బోయాజుకి తెలుసు. ప్రియమైన బిడ్డలారా, ఈ రోజు మనం చేసే ప్రతి పని కూడా దేవాతి దేవుడు చూస్తూనే ఉంటాడు. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు, ఆయన సమస్తం చూచుచున్న దేవుడు. నువ్వు చేసే మేలు సమస్తం దేవుడు చూస్తూనే ఉంటాడు. నువ్వు కార్చే కన్నీళ్లు సమస్తం దేవుడు చూస్తూనే ఉంటాడు. నువ్వు పడే అవమానం సమస్తం దేవుడు చూస్తూనే ఉంటాడు. కనుకనే ప్రియమైన బిడ్డరా, రూతు కన్నీటిని చూసాడు, రూతు ప్రేమను చూసాడు, రూతు త్యాగాన్ని చూసాడు. కనుకనే దేవుడు ఆమె అందు కటాక్షం కలగజేశాడు. రూతు అంటుంది, అయ్యా ఎన్ని బహుమతులు ఇచ్చావయ్యా నాకు, పనివారికి ఆజ్ఞాపించావు నన్ను ముట్టద్దని, అంతేకాదు పనివారికి ఆజ్ఞాపించావు, పరిక కాదు పనలు వేయండి ఆమెకని, అంతేకాదు పనివారికి ఆజ్ఞాపించావు రూతు ఏం తీసుకుంటున్నా తనకి ఎదురు చెప్పొద్దని. ఎంత కటాక్షమయ్యా, నేను ఈ ఊరు దాన్ని కాదే, ఈ దేశము దాన్ని కాదే, పరదేశిని కదా నేను, నా ఎడల నీకు ఏం తెలుసయ్యా, నేను మంచిదాన్నో చెడ్డదాన్నో అసలు నేను ఎలాంటి దాన్నో కూడా తెలియకుండా ఇంత కటాక్షం ఏంటంటే బోయాజు చెప్తున్నాడు, నీ వారిని, నీ కన్న తల్లిదండ్రుల్ని, నీ జన్మభూమిని నువ్వు అన్నిటిని విడిచిపెట్టి నువ్వెన్నడూ ఎరగని ప్రజల వద్దకు వచ్చి అత్త కోసం పరికేరటానికి కూడా సిద్ధపడ్డావంటే ఇంతకన్నా గొప్ప సాక్ష్యం ఏం కావాలమ్మా? ఈ సాక్ష్యం చాలు నీ జీవితాన్ని నేను కట్టడానికి. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, అందుకే నేను చాలాసార్లు వాక్యం చెప్పేటప్పుడు మిమ్మల్ని హెచ్చరించే మాట ఏంటో చెప్పేదా?
ఎప్పుడు కూడా మనము చెట్టుకి ఆకుల వలె ఉండకూడదు. ఎందుకంటే ఆకుల వల్ల మనకు ఆశీర్వాదాలు లేవు. మరి ఎలా ఉండాలి అని మనం కోరుకుంటే చెట్టు పండ్లు వలె మనము ఉండాలి. యేసు ప్రభు చూశారు కదా, అంజూరపు చెట్టు కాడికి వెళ్ళి ఆకుల్ని వెతకలేదు దేవుడు, కాయల్ని వెతికాడు, ఫలాలను వెతికాడు. అలాగే దేవుడు మన జీవితంలో సాక్ష్యం అనే ఫలాలు వెతుకుతాడు. ఆశీర్వాదము ఆయన మన వద్ద మనం పొందుకోవాలంటే సాక్ష్యం అనే ఫలాలు ఉండాలి. రూతుకి ఎంత సాక్ష్యం ఉందో మనం వెతికాం కదా. బోయాజే స్వయంగా చెప్పాడు, అయ్యా నా ఎడల ఇంత కటాక్షం ఏంటి, నా ఎడల ఇంత కనికరం ఏంటి, నేను పరదేశిని కాదా అని రూతు అడుగుతున్నప్పుడు బోయాజ్ చెప్తున్నాడు, ఇంకేం సాక్ష్యం కావాలమ్మా, ఇంత గొప్ప సాక్ష్యం ఉంది, నువ్వు అరుకురాలివి, ఈ పొలంలో ఏరుకోవటానికి నీకు నిశ్చింతగా అరుకురాలివై ఉన్నావు, ఈ పొలంలో ఏరుకోవటానికి నీకు మంచి పర్మిషన్ ఉంది. ఎందుకంటే నీ సాక్ష్యమే నీకు అర్హత తీసుకొచ్చింది, నీ సాక్ష్యమే నీకు పర్మిషన్ ఇచ్చిందమ్మా. కనుక ఏరొక పొలంలోకి నువ్వు అడుగు పెట్టాల్సిన అవసరము లేదు అన్నాడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, రూతు ఆ పొలంలోకి వెళ్ళేటప్పుడు చాలా భయపడింది. ఎక్కడ ఆ పొలం వారు రూతుని ఏమంటారని భయపడింది. పనివాడిని భయపడుతూ భయపడుతూ అడిగింది, అయ్యా నేను ఈ పొలంలో పరికే వేరుకోవచ్చా అని. కానీ ఇప్పుడు భయం అంతా కూడా పోయింది. ఎందుకంటే ఇస్తున్న వాగ్దానం పనివాడు కాదు, యజమాని. యజమాని వాగ్దానం ఇస్తున్నాడు. దేన్ని బట్టి రూతమ్మకి యజమాని వాగ్దానం చేస్తున్నాడు? దేన్ని బట్టి రూతమ్మకి యజమాని పర్మిషన్ ఇస్తున్నాడంటే రూతమ్మ ఒక్క సాక్ష్యాన్ని బట్టి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి రికమెండేషన్ తో పని లేదు, ఎంక్వైరీతో పని లేదు, నీ సాక్ష్యం ఉంటే చాలు, దేవుడి వద్ద నువ్వు గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు. కాబట్టి ప్రియమైన బిడ్డ, ఆకుల వలె నువ్వు ఉంటే ఆశీర్వాదాలు పొందుకోలేవు. పండ్ల వలె నువ్వు ఉన్నావంటే దేవుడు వెతికినప్పుడు సాక్ష్యం అనే పండ్లు నీ వద్ద దొరికినాయి అనుకో, నువ్వు దీవింపబడతావు. ఒకవేళ ఆ పండ్లు దొరకకుండా ఆకులే దొరికితే మనందరికీ తెలుసు కదా, అంజూరపు చెట్టు గతి ఏంటో మనందరికి కూడా తెలుసు కదా. ప్రియమైన బిడ్డలారా, నయోమి కోడళ్ళు ఇద్దరైతే చూడండి, ఒక కోడలు ఆకువలే వెళ్ళిపోయింది. అసలు ఆ కోడల్ని పరిశుద్ధ గ్రంథంలో ఆ కోడల గురించి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి ఆమెలాగా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఛీ, ఇలా మనం ఉండకూడదు. అవి ఆకులకు సాదృశ్యం. మరి రెండో కోడలు ఉంటే ఎలా ఉంది? చెట్టుకుండా పండ్లు వలె చెట్టుని ఆనుకునుంది. కనుకనే ఆమె ఫలించింది. ఎలా ఫలించిందంటే 30 దంతులు. 30 దంతులు ఏంటి? నయోమితో మోయాబు దేశము నుండి బెత్లెహేంకు రావటం 30 దంతులు, బోయాజు పొలములో పరికేరుకోవటానికి పోవటం 60 దంతులు, బోయాజుతోటి వివాహం చేసుకుని బోయాజుని యజమానిగా పొందుకుని బోయాజు పొలంలో పరికగా ఏరుకునే స్త్రీగా కాకుండా బోయాజు పనివారి మీద యజమానిరాలుగా నిలబడింది చూడు, ఆ నూరింతల ఫలాలు పొందుకుంది. ప్రియమైన బిడ్డలారా, మనము కూడా దేవుడి సన్నిధిలోకి వెళ్ళేటప్పుడు, దేవుడితో సహవాసం చేసేటప్పుడు ఆకుల వలె కాకుండా పండ్ల వలె ఉంటే దేవుణ్ణి అంగీకరించినప్పుడు 30 దంతులు, దేవుడితో సహవాసం చేస్తున్నప్పుడు 60 దంతులు, దేవుడు ఆశీర్వాదాలు మన మీదకి వచ్చినప్పుడు నూరింతలుగా ఫలిస్తాం. మరి ఈ వాక్యం విన్న నీవు నూరింతలుగా ఫలించాలని దేవుడు సన్నిధి, దేవుడు కటాక్షం, దేవుడు కృప నీకును నీ ఇంటి వారికి సదాకాలము తోడై ఉండి దేవుడు సన్నిధిలో దేవుడు సాక్షులుగా మనం ఫలించాలని మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాం. God bless you.